వివరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చిరకాల రామ్మూర్తి యాదవ్ గారికి మిత్రుడు, అదే వాడ.
విన్నపము నా విన్నపం కాదు, ఇది అన్ని అభిమానులది, నాయకులది.
ఇబ్బందులను తొలగిస్తానని ఆయన తొలగించుకుంటూ పోయిండు. నేను మిగిలిపోయిందంటే అది నేను పూర్తి చేసి ఆయన ఆత్మకు శాంతి చేకూరుస్తానని చెప్పి మీ అందరికీ
గురించి కానీ రామ్మూర్తి గారి గురించి చిన్నప్పటి నుంచి తెలిసినా కూడా వారి కుటుంబ సభ్యులతో పాటు గత 3 ఏళ్లుగా మంచి బంధం ఏర్పడిన విషయం మీ అందరికీ తెలుసు. ఇంట్లో మంచి చెడు ఏ కార్యక్రమం అయినా కూడా మమ్మల్ని ఆహ్వానించి కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటున్న సోదరులు నగేష్ గారికి, కోటేష్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, Jana Reddy గారు, రామ్మూర్తి గారు ఏ విధంగానైతే వారి బంధం కొనసాగించారో అదేవిధంగా మేమందరం కూడా కొనసాగిస్తామని, రామ్మూర్తి గారి ఏ విధంగానైతే మన ప్రాంతం కోసం కష్టపడ్డారో వారి సహకారంతో అదేవిధంగా Jana Reddy గారి సూచనలతో సలహాలతో ముందరికెళ్తూ మన దేవులపల్లి గ్రామాన్ని కానీ, త్రిపురారం మండలాన్ని కానీ, రాష్ట్రంలో మన నాగార్జున సాగర్ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటూ మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాను మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆ వరద కాలువకి అయితేంది ఆయన పేరు పెట్టమని కోరటం జరిగింది. ప్రయత్నం చేసినాం అప్పుడు, కానీ మరి ఇప్పుడు మీరు ఏదైనా ఆలోచన చేసి ఆ వరద కాలువ కనుక మీరు ఆ పేరు పెట్టిస్తే చాలా సంతోషపడతారు అందరు.
రైట్, ఇది ప్రభుత్వం యోచించాల్సిన అవసరం. మీరు సూచించిన విషయాన్ని సందర్భోచితంగా ప్రభుత్వానికి గుర్తు చేస్తాను, కానీ వెంటనే నేను హామీ ఇవ్వలేనని నేను చెప్తూ ఒకటి మాత్రం ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నా, ప్రభుత్వం ఇన్న అయినా పోయినా మీరు ఇంకో భాగం ఈ లిఫ్ట్ ఇరిగేషన్ రామ్మూర్తి లిఫ్ట్ ఇరిగేషన్గా వెంటనే నమోదు కావటానికి ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇస్తాను. కానీ అది శ్రీశైలంలో ఒక భాగం అది కాబట్టి అది మళ్ళీ ఒకళ్ళ పేరు పెట్టినారు దానికి అనేటువంటిది ఒక డిస్కషన్. ఒకవేళ అది నా మనసులో ఉంచుకుంటాను, కానీ వెంటనే మాట లిఫ్ట్ ఇరిగేషన్ మాత్రం అంటే నేను ప్రభుత్వాన్ని అడగకుండానే అనౌన్స్ చేస్తున్నాను, ప్రభుత్వం ఇహ బాధ్యత నాది అంచేత మీ అందరికీ తెలియజేస్తూ, ఆ తర్వాత ఇంకా మీరందరూ చిరపరిచయులే, అనేక విషయాలు ఉన్నాయి, మీ ఊరు సమస్యలు ఉన్నాయి. ఇందులో రామ్మూర్తి అని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఆ విధంగా మా అందరి యొక్క కలయిక, ప్రజల యొక్క సహకారంతో ఈరోజు మీ గ్రామం కానీ ఈ ప్రాంతం కానీ ఒక ఇంచు అంటే ఒక ఎకరా కూడా నీళ్లు లేకుండా లేదు. 3-4 కాలువల ద్వారా మొత్తం మీ గ్రామం అంతా కూడా నీళ్లు బారుతున్నటువంటి కారణం ఇవాళ మేమందరం చేసినటువంటి కృషి అనేటువంటిది కొంత అంత మీ అందరికీ తెలుసు. ఏదేమైనా ప్రజలందరూ ఇంతకాలం నాకు సహకరించడంతో పాటు పార్టీలు వేరైనా, కులాలు వేరైనా, మతాలు వేరైనా అత్యంత ఆత్మీయతతోటి, ప్రేమతోటి ఇంతకాలం కొనసాగినటువంటి నాయకులు అతి తక్కువ మంది రాష్ట్రంలోనే, దేశంలోనే. ఏదన్నా ఆర్ఎస్ఎస్లో ఉంటే కొంతమంది ఉండొచ్చు, కానీ ఇతర పార్టీలలో ఉండటం అనేది చాలా చాలా కష్టం. అందుకని ఇదే ఒరవడిని కొనసాగించి మన ప్రాంతంలో తరతమ భేదాలు లేకుండా పార్టీలో విధానాలతో, సిద్ధాంతాలతో భేదించి పార్టీలు నడుపుకున్నా కూడా ప్రజలమందరం ఒకటే, మనమందరం ఒకటే. ఈ ప్రాంత అభివృద్ధి మన ధ్యేయంగా ముందుకు సాగే దాంట్లో మీరు సహకరించినట్టుగానే ఆ ఒరవడిని కొనసాగించండి అని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాదు, నేను ఉన్నంత వరకు మీ అందరినీ కలిసిమెలిసి ఉండటమే కాదు, మీ అందరి యోగక్షేమాలను చూడటానికి తరతమ భేదం లేకుండా కొనసాగిస్తాను. ఏ విధంగా అయితే రామ్మూర్తి ఆత్మీయత కలిగి ఉన్నాడో ఆ కుటుంబం ఆయన ఆత్మశాంతి కొరకు అండగా Jana Reddy నా కుటుంబం ఉంటుందని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. అంతేకాదు, దాంతోపాటు ఇది ఒక కుటుంబం, మీరందరూ కూడా ఒక కుటుంబం. అదే తరహాలో మిమ్మల్ని అందరినీ కాపాడటానికి, మీకు న్యాయం చేకూర్చడానికి రాజకీయంగానే కాదు, ఈ మన మానవ సంబంధాలను కలిగి ఈ ప్రాంతంలో నన్ను ఇన్ని సంవత్సరాలు నన్ను మీరు కాపాడిన మిమ్మల్ని అందరినీ కాపాడేదానికి అన్ని పార్టీల ద్వారా అన్ని పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళని కాపాడుతూ ఈ ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి ఆదర్శమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దుతానని మీకు నేను హామీ ఇస్తూ, మరి నేను హైదరాబాద్ వెళ్ళాల్సింది యాక్చువల్గా ఈ కార్యక్రమానికి.